Andhra Pradesh ప్రభుత్వం లక్షలాది మందికి స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్తో పాటు ఉద్యోగాలు కూడా ఇప్పించేందుకు అంతర్జాతీయ సంస్థతో ఒప్పందం చేసుకుంది. ప్రపంచంలోనే పేరెన్నికగన్న యూనిసెఫ్తో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ సంస్థ ఈ ఒప్పందం ఎంఓయూపై సంతకాలు చేసింది. రాబోయే 4 సంవత్సరాల్లోనే 5 లక్షల మందికి స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణ ఇవ్వడంతో పాటు, ఉచితంగా శిక్షణ ఇవ్వడంతో పాటు వారికి క్యాంపస్ ఇంటర్వ్యూస్ కూడా అరేంజ్ చేయబోతా ఉన్నారు. యూనిసెఫ్ ఆధ్వర్యంలో దేశంలోనూ రాష్ట్రంలోనూ పలు కంపెనీలతో సంప్రదించి వారికి ఎలాంటి మ్యాన్ పవర్ కావాలో కనుక్కొని ఆ మ్యాన్ పవర్ ఆ స్కిల్స్ ఉండే విధంగా చదువుకున్న వారికి స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణ ఇచ్చి వారందరినీ ఎంప్లాయ్మెంట్లో ప్లేస్మెంట్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం యూనిసెఫ్తో ఒప్పందం, కీలక ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం ద్వారా 5 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కాబోతోంది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ శిక్షణా కేంద్రాలు ఏ ఏ ప్రాంతంలో ప్రారంభం కాబోతా ఉన్నాయి అనే వివరాలతో మనం మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.